Shri గురుభ్యో నమః. ప్రయాణాలలో సురక్షితంగా ఉండటం కోసం, ప్రమాదాలు జరగకుండా ఉండటం కోసం ప్రయాణాలకి బయలుదేరే ముందర ఇంట్లో శ్రీ ఆంజనేయ స్వామి వారికి కానీ లేదా కాలభైరవుడికి కానీ 2 అగరబత్తీలు చూపించి స్వామివారికి మీరు ఎక్కడికి వెళుతున్నారు, కుటుంబ సమేతంగా పలానా ఊరు వెళుతున్నాము, పలానా కార్యక్రమం నిమిత్తం, తండ్రి క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేటట్టు మమ్మల్ని దీవించు, ఏ ప్రమాదాలు మా దరిదాపుల్లో కూడా రాకుండా మమ్మల్ని రక్షించండి అని స్వామివారికి నమస్కారం చేసుకొని బయలుదేరండి. చక్కగా వెళ్ళేటువంటి ప్రయాణాలు బాగుంటాయి, వెళ్ళిన పనులు కూడా చక్కగా జరుగుతాయి. ఇంట్లో పెద్దవాళ్ళ ఆశీర్వచనం కూడా తీసుకొని వెళితే మహా మంచిది. మా చిన్నప్పుడు మా బామ్మగారు మేమేదైనా ఊరికి వెళ్లే ముందర శ్రీనివాసుడు రక్ష, శ్రీరామ రక్ష, క్షేమంగా వెళ్ళి లాభంగా రండని దీవించి పంపేవారు. అలానే ఇంట్లో వాళ్ళ ఆశీర్వచనం తీసుకొని బయలుదేరండి, మంచి జరుగుతుంది. ప్రమాదవశాత్తు కూడా ప్రమాదాలు మన దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు.